హాయ్ అండి, ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అలాగే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పశువులు ఎక్కడ ఉన్నవి చూపించడం మాత్రమే. కొనుగోలు విషయంలో మా ఛానల్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఓకే, మరి ఈరోజు వచ్చేసి sufiyan డైరీ ఫారం, ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు sufiyan డైరీ ఫారంలో వచ్చేసి ఈరోజు పెబ్బేరు రైతులైతే ఆరు హెచ్ఎఫ్ దూడలైతే కొనుగోలు చేయడం జరిగింది. వీటి విలువ ఒక్కొక్కటి నలభై వేలుగా అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఒక్కొక్క దూడ వచ్చేసి చూశారు కదా, హెచ్ఎఫ్ మంచి బ్రీడ్ గల దూడలు. ఇది కూడా వచ్చేసి ఫార్టీ థౌజండ్ నలభై వేలుగా అయితే పెబ్బేరు రైతులైతే ఆరు దూడలైతే కొనుగోలు చేయడం జరిగింది. అలాగే నాలుగు పాడావులైతే రైతులైతే కొనుగోలు చేయడం జరిగింది పెబ్బేరు రైతులు sufiyan డైరీ ఫారంలో. చూశారు కదా, మంచి బ్రీడ్ గల హోలిస్టన్ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ దూడ. ఇలాంటి దూడలు తీసుకుంటే మంచి ఆదాయం అయితే వస్తుంది రైతులకు. డైరీ ఫారం పెట్టుకునే వాళ్ళు ఫస్ట్ ఇలాంటి దూడలు తీసుకొని మెయింటైన్ చేస్తే తర్వాత మనకు మంచి డైరీ ఫామ్ నడపడానికి మంచి ఆవులైతే మనకు దొరికినట్టే. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు కొత్తిండ్లు sufiyan డైరీ ఫారం. చూశారు కదా, మంచి కండిషన్ గల దూడలు. ఆరు దూడలు అయితే కొనుగోలు చేయడం అయితే జరిగింది. ఒక్కొక్కటి వచ్చి నలభై వేలుగా అయితే వీళ్ళైతే తీసుకున్నారు. అలాగే నాలుగు ఆవులు వచ్చేసి ఒక్కొక్కటి ఎనభై వేలతో అయితే ఆవులు అయితే తీసుకోవడం అయితే జరిగింది. రైతులు ఆవులు కానీ దూడలు కానీ తీసుకునేటప్పుడు తగిన జాగ్రత్తలు తెలియకపోతే తెలిసిన వాళ్ళని తీసుకువచ్చి కొనుగోలు అయితే చేయవచ్చు. అలాగే sufiyan డైరీ ఫారంలో రెండు పూట్ల పాడావులు పాలు పిండుకొని తీసుకోవచ్చు అని రైతులు అయితే చెప్తున్నారు. చూశారు కదా, ఎయిటీ థౌజండ్ అయితే పడినది ఈ ఆవు వచ్చేసి. ఇక్కడ ఇంకా మూడు ఆవులు అయితే ఉన్నవి. ఇవి కూడా పెబ్బేరుకి అయితే వెళ్తున్నాయి. ఒక్కొక్క ఆవు వచ్చేసి ఎయిటీ థౌజండ్తో ఎనభై వేలతో అయితే కొనడం జరిగింది. ఎవరైనా కావాలంటే sufiyan డైరీ ఫారం నంబర్ అయితే ఇస్తున్నాను, అడిగి కాల్ చేసి అడగండి. సూడి ఆవులు అయితే గుడ్ల మైక్ కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు.
చూడండి, ఇది వచ్చేసి టిఎస్ పెబ్బేరు రైతులు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవులు కానీ దూడలు కావాలంటే sufiyan డైరీ ఫారంకు కాల్ చేసి వివరాలు అయితే అడిగి చూడండి. ఓకే, మరి ఈరోజైతే ఆరు దూడలు నాలుగు ఆవులు వచ్చి తెలంగాణ పెబ్బేరుకి అయితే వెళ్తున్నాయి. ఓకే, మరి బాయ్.